ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మరికొన్ని క్షణాల్లో ఇదే రోడ్డు మార్గం గుండా రానుంది. ఇక్కడ ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది, అభిమానుల కోలాహలం నెలకొంది. ఈ నేపథ్యంలో కొంతమంది వైసీపీ అభిమానులు ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడి నేరుగా వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం. సార్, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి మీ జగన్మోహన్ రెడ్డి గారికి మీకున్న బాండింగ్ ఏంటి?
విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చామండి. నేను ఒక 10 ఇయర్స్ నుంచి జగన్ గారి అభిమాని నేను. అదే ఇంకా వాళ్ళ జగన్ గారు వస్తున్నారని చెప్పి నేను డ్యూటీకి కూడా సెలవు పెట్టి మరీ వచ్చాను. సో చూద్దామని చెప్పి.
ఆయన అంటే అంత ప్రేమ ఏంటి మీకు? మీకు ఏమన్నా పథకాలు, మీకు వచ్చిన పథకాలు మీకు లబ్ధి ఏంటి మీకు?
వచ్చినాయండి. మా మదర్కి పెన్షన్ వచ్చింది. 45 ఇయర్స్ చేయూత పథకం వచ్చింది. మాకు హౌస్ స్థలం కూడా ఇచ్చారు. మాకు చాలా బెనిఫిట్స్ వచ్చినాయండి జగన్ గారు వచ్చిన తర్వాత.
గత ప్రభుత్వాలకి ఇప్పటికీ తేడా ఏమన్నా కనిపించిందా? తేడా మీకు ఏం
లేదు, చాలా డిఫరెన్స్ ఉందండి. గత ప్రభుత్వం ఓన్లీ పబ్లిసిటీలో ఉంది తప్ప గ్రౌండ్ లెవెల్ ఏం వర్క్ జరగలేదు. డెఫినెట్లీ ఈ పార్టీలో పబ్లిసిటీ లేదు కానీ వర్క్ చాలా జరుగుతుందండి.
మీరు అధికారులు కానివ్వండి, లేకపోతే పొలిటీషియన్స్ కానివ్వండి, పని ఎలా చేస్తున్నారు ప్రస్తుతానికి?
వర్క్ బాగా చేస్తున్నారండి. అసలు ఏమో ఒక లంచం అనేది ఏమి లేకుండా ఎలిజిబుల్ ఉంటే కంపల్సరీ అలాట్ చేస్తున్నారు వాళ్ళకి.
ఇప్పుడు ఎన్నికలు రానున్నాయి, ఎవరు గెలవనున్నారు, ఏం జరగనుందంటారు?
డెఫినెట్లీ జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారండి. సెకండ్ టైము డెఫినెట్లీ 120 సీట్స్ వస్తాయండి.